అందరికీ నమస్కారం. రేపు గురువారం చెంబుడు నీళ్ళతో ఇలా చేస్తే చాలు, గంటలో జాతకం మారిపోతుంది. మీకు ఉన్న దరిద్రాలన్నీ కూడా పోతాయి, సమస్యలు తీరిపోతాయి, కష్టాలు బాధలు పోయి పట్టిందల్లా బంగారం అవుతుంది, రాజయోగం పడుతుందని పెద్దలు చెప్తున్నారు. చెంబడు నీళ్ళు ఉంటే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఆడవాళ్ళు మగవాళ్ళు అనే తేడా లేకుండా ఎవరైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. అసలు చెంబుడు నీటితోటే ఈ పరిహారం ఎందుకు చేయాలి అంటే, నీళ్లు చాలా శక్తివంతమైనవి. నీళ్లకు పాజిటివ్ ఎనర్జీని మరియు నెగిటివ్ ఎనర్జీని రెండింటిని గ్రహించే శక్తి ఉన్నదని పరిశోధకులు చెప్పారు. మన పురాణాల్లో నీరు నారాయణ స్వరూపం అని చెప్పారు. నీరు లేకుండా ఏ మనిషి బ్రతకలేడు. తిండి లేకపోయినా మనిషి కొన్ని రోజులు బ్రతుకుతాడు, కానీ వాటర్ లేకపోతే మాత్రం మనిషి ఒక్క రోజు కూడా బ్రతకలేడు. ఎందుకంటే నీటికి ఎంతో ప్రాధాన్యత ఉన్న మహర్షులు ఇచ్చారు. ఇటువంటి నీటిని చెంబులో పోసి గురువారం రోజు ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, ఒక గంటలో మీ జాతకం మారిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో తరగని ఐశ్వర్యం వస్తుంది. అమ్మవారు మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది అని పండితులు చెప్తున్నారు. మరి ఇంతకు గురువారం రోజు చెంబడి నీటితో ఏం చేయాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు తన అమ్మ నాన్నలు పెట్టిన పేరును సార్థకం చేసుకునే ఒక వ్యక్తి కథను విందాం. ఫ్రెండ్స్, ఈ కథ వినే ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అడవికి దగ్గరగా ఉన్న ఒక కుగ్రామంలో ఒక సోమరి యువకుడు ఉండేవాడు. వాడికి తల్లిదండ్రులు పెట్టిన నారాయణ అనే లక్షణమైన పేరు ఉన్న అది ఎవరికి తెలిసేది కాదు. ఎందుకంటే వారిలో ఎప్పుడు ఎవరైనా ఏదైనా ఉచితంగా ఇస్తారేమో అని ఎదురుచూస్తూ వారు పెట్టింది తిని గమ్యం లేకుండా కాలక్షేపం చేస్తుండేవాడు. అందుకే గ్రామస్తులు వాడికి పరాన్న బుక్కు అని పేరు పెట్టి చులకనగా చూసేవారు. స్వతహాగా బద్ధహస్తుడు అవ్వడం వల్ల తిండి తిప్పలు సులభంగా జరిగిపోయే ఉపాయం కోసం వెతుక్కోవడం అలవాటు చేసుకున్నాడు. ఎక్కడ ఏ విధమైన సంతర్పణలు ఉన్నా, అవి పెళ్లి భోజనాలైనా పితృకార్యాలైనా హాజరయ్యేవాడు. ఆ క్రమంలో ఒకరోజు పరాన్న బుక్కు ఒక పండ్ల తోటలో చెట్టెక్కి పండ్లు కోసే ప్రయత్నంలో ఉండగా తోటమాలి కర్ర పట్టుకొని వస్తూ ఉంటే వాడిని చూసి భయపడి పరాన్న బుక్కు దాక్కుందామని దగ్గరలోని అడవిలోకి పరుగు తీశాడు. అడవిలో పరాన్న బుక్కుకు తినడానికి ఏమీ దొరకలేదు. మళ్ళీ నెమ్మదిగా గ్రామంలోకి వద్దామని ప్రయత్నిస్తూ ఉండగా చిత్రమైన దృశ్యం అతన్ని కంటపడింది. ఒక నక్క కాలు పోగొట్టుకొని పరిగెత్తే వీలు లేక, కనీసం నడవలేక దేక్కుంటూ రావడం కనిపించింది. అంత భయంకరమైన అడవిలో అన్ని అవయవాలున్న జంతువులే బిక్కుబిక్కుమంటూ క్రూర జంతువుల బారిన పడిపోకుండా దాక్కొని తిరుగుతుంటాయి కదా. మీ కుంటి నక్కకు జీవనోపాధి ఎలా దొరుకుతుంది అని అమితంగా ఆశ్చర్యపోసాగాడు పరాన్నబుక్కు. ఇంతలో అతని అనుమానానికి తగ్గట్టుగానే ఒక సింహం ఏదో జంతు మాంసం తింటూ అతడుకు రాసాగింది.
వెంటనే పరాన్న బుక్కు చెట్టెక్కి ఏమి జరుగుతుందో అని చూస్తున్నాడు. మిగిలిన జంతువులన్నీ కూడా భయంతో పారిపోతున్నాయి. అది చూసి ఇంకేముంది, ఈ నక్క పని కూడా అయిపోయింది సింహం చేతిలో అని పరాన్న బుక్కు అనుకుంటూ ఉండగా అతని ఆలోచనకు విరుద్ధంగా సింహం రెండు మాంసం ముక్కలను నక్క ముందు పడేసి వెళ్ళిపోయింది. నక్క వాటిని ఆత్రంగా తిని కడుపు నింపుకుంది. అదంతా చూస్తున్న పరాన్న బుక్కుకి భగవంతుడి మీద ఎంతో భక్తి కలిగింది. ఆహా, తనను సృష్టించిన ప్రతి ప్రాణి మీద అతనికి ఎంతో ప్రేమ. ప్రతి ప్రాణికి ఆయనే ఏదో ఒక విధానంగా ఆహ్వానం ఏర్పాటు చేస్తాడు కదా, నాకే అదే విధంగా ఏర్పాటు చేసే ఉంటాడు అనుకుంటూ ఉత్సాహంగా మళ్ళీ గ్రామంలోకి అడుగుపెట్టాడు. గ్రామంలోకి వస్తూ వస్తూనే పరాన్న బుక్కుకు దేవుడి మీద భారం వేసి ప్రహదారికి ప్రక్కగా అందరికీ కనపడే దిక్కులో కూర్చొని ఎవరైనా భోజనానికి పిలవరా అని ఎదురు చూస్తూ కూర్చున్నాడు. అయితే ఆ రోజు గడిచిపోయి మరునాడు కూడా ఎవ్వరూ అతని వైపు కన్నెత్తి కూడా చూడలేదు. ఎంత ముద్ద కూడా పెట్టలేదు. పరన్న బుక్కి ఇదేమిటో అంతం పట్టలేదు. కుంటి నక్కకు ఆహారం అందించిన దేవుడు నాకెందుకు ఏర్పాటు చేయలేదని విలవిలలాడాడు. ఇక ఆకలికి తాగలేక అక్కడి నుండి లేవడానికి నిర్ణయించుకున్నాడు. అంతలో ఒక సాధు అక్కడుగా రావడం పరన్నబుక్కు కనిపించింది. వెంటనే అతని దగ్గర గోడు వెళ్ళబోసుకున్నాడు. సాధువు అతని అజ్ఞానానికి జాలిపడి ముందుగా ఆయన దగ్గర ఉన్న తినడానికి పెట్టి మంచినీరు ఇచ్చి దాహం తీర్చాడు. పరాన్నబుక్కు కొద్దిగా సేదతీరి సాధువుతో, స్వామి, ఎక్కడ అరణ్యంలో కుంటి నక్కకి కూర్చున్న దగ్గరికి ఆహారం పంపించిన దేవుడు నన్నెందుకు పంపించుకోవడం లేదు అని దేవుని మీద విష్ణురాలాడు. అప్పుడు ఆ సాధువు మందహాసం చేస్తూ, నాయనా, నీవు అనుకున్న దానిలో ఏ తప్పు లేదు. ఆ సృష్టికర్తకు ఎవరికి ఎప్పుడు ఏమి ఇయ్యాలో అన్నీ తెలుసు. ఎవరి చేత ఏ పని చేయించాలో కూడా ఆయనకు తెలుసు. బహుశా నిన్ను ఆ దేవుడు కుంటి నక్కలాగా జీవించమని ఆదేశించటం లేదేమో. సింహంలాగా బ్రతుకుతూ అన్నార్తులకు నీ ద్వారా సహాయం చేయాలనుకుంటున్నాడేమో. మేము సింహంలాగా చూడాలని ఆ భగవంతుడి కోరిక అయి ఉండొచ్చు. అందుకనే నీకు కుంటి నక్కలాగా ఇతరులు పెడితే తినే అవకాశం ఇవ్వలేదేమో, ఆలోచించు అని చెప్పి దిశానిర్దేశాలు చెప్పి వెళ్ళిపోయాడు. ఇక పరన్న బుక్కుకి జ్ఞానోదయమైంది. నిజమే కదా, నాకు భగవంతుడు అన్ని అవయవాలు ఇచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు. కృతజ్ఞతగా నేనెందుకు సింహంలాగా బ్రతకొద్దు, నలుగురికి సహాయం చేయకూడదు అని అనుకుంటూ తను ఈత వచనాన్ని చెప్పి కళ్ళు తెరిపించిన సాధువుకు పాదాభివందనం చేద్దామని ముందుకు వెళ్ళి చూడగా ఎక్కడ సాధువు కనపడలేదు. భగవంతుని లీలలు గ్రహించిన ఆ యువకుడు ఇక ఎంత మాత్రం కూడా పరన్నభుక్తుగా జీవించలేదు. అనాథల సేవలో అంకితమై తన తల్లిదండ్రులు పెట్టిన నారాయణ నామం సార్థకం చేసుకున్నాడు.
ఇక వీడియోలోకి వస్తే గురువారం అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. గురువారం రోజు ఎటువంటి పరిహారం చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఎవరైతే లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనవంతులుగా మారాలని అనుకుంటూ ఉన్నారో వారు ముఖ్యంగా ఈరోజు చెంబుడు నీటితో ఒక పరిహారం చేస్తే కనుక గంటలో అద్భుతాలు జరుగుతాయని పండితులు అంటున్నారు. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఈరోజు అంటే గురువారం రోజు ఉదయం పూట ఒక రాగి చెంబుతో నీటిని తీసుకోండి. రాగి చెంబు లేకపోతే ఇత్తడి, స్టీల్ ఇలా ఏ చెంబునైనా సరే తీసుకోవచ్చు. ఇలా ఏదో ఒక చెంబును తీసుకొని ఆ చెంబు నీటిలో పోయండి. తర్వాత చిటికెడు కుంకుమను కూడా ఆ నీటిలో వేయండి. కొద్దిగా కర్పూరాన్ని కూడా వేసి ఆ తర్వాత ఈ చెంబును తీసుకొని వెళ్ళి పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టండి. పెట్టిన తర్వాత మాకున్న ఆర్థిక సమస్యలు పోవాలి, మేము త్వరలోనే ధనవంతులుగా మారాలి అని సంకల్పం చెప్పుకోండి. లక్ష్మీదేవి ముందు దీపం వెలిగించి ధూపం కూడా వెలిగించి చెంబుకు చూపించండి. ఇక ఆ చెంబును 24 గంటల పాటు లక్ష్మీదేవి ఫోటో ముందు వదిలేయండి. 24 గంటల తర్వాత ఆ చెంబును తీసి ఆ చెంబులో నీటిని మీ ఇంట్లో ఉండే తులసి చెట్టుకు పోసేయండి. తులసి చెట్టు లేకపోతే వేరే పూల చెట్లకైనా సరే పోసేయచ్చు. ఇలా మొత్తం 7 గురువారాలు పోస్తే నెమ్మది నెమ్మదిగా మీ సంపాదన, మీరు ధనవంతులుగా మారిపోతారు. ఈ పరిహారం చేసిన ఒకే ఒక గంటలో మీ ఇల్లు ప్రశాంతంగా మారిపోతుంది. చాలా మంచి మంచి ఫలితాలు వస్తాయి కనుక ప్రతి ఒక్కరు కూడా గురువారం రోజు చెంబు నీటితో ఈ పరిహారం చేసి లక్ష్మీదేవి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలను పొంది ఆనందంగా జీవించండి. ప్రతి ఒక్కరూ జీవితంలో ఏదో ఒక సందర్భంలో అప్పులు చేయాల్సి వస్తుంది. వ్యాపార అవసరాల కోసము, ఒక వ్యక్తిగత అవసరాల కోసమో, మరేదైనా కారణం చేతను అప్పులు చేయటం అనేది సహజం. ఆ అప్పులన్నీ కొందరు సమయానికి తీరుస్తారు, మరికొందరు మాత్రం అవే అప్పులు తీర్చడానికి నానా ఇబ్బందులు పడుతుంటారు. అయితే గురువారం రోజు కొన్ని రకాల పనులు చేస్తే అప్పుల బాధలు నుంచి బయటపడవచ్చునని పండితులు అంటున్నారు. మరి ఆ పని ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరు కూడా ఎదుర్కొంటున్న సమస్యలు ఏమిటి అంటే ఆర్థిక ఇబ్బందులు, సరైన సమయంలో డబ్బులు చేతులకు రాకపోవడం, ఎంత సంపాదించినా సరే తిరిగి రాకపోవడం, ఎంత చేసినా ఎలాగోలాగా ఖర్చు అయిపోవడం, ఇలా అనేక రకాలుగా ఆర్థిక సమస్యలు వస్తూ ఉంటాయి. దీని కారణంగా మానసిక ఆందోళన, మానసిక ఇబ్బందులు, ప్రశాంతత కోల్పోవడం, ఇటువంటి చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇలా జరగడానికి కొన్నిసార్లు గ్రహ దోషాలు కూడా కారణం కావచ్చు. గ్రహాలు అనుకూలంగా లేకపోవడం వల్ల కూడా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. మరి మీకున్న గ్రహ దోషాలన్నీ పోయి ఆర్థిక సమస్యలు తొలగిపోయి అమాంతం గ్రహబలం పెరగాలి అంటే గురుబలం యొక్క పరిహారం చేయాలి పండితులు అంటున్నారు. ఏమీ లేదు, గురువారం నాడు దగ్గరలో చీమల పుట్టు ఎక్కడ ఉన్నా ఉంటే అక్కడికి వెళ్ళి కుప్పెడు పంచదారను చల్లండి. లేదా గురువారం మీకు ఎక్కడైనా సరే చీమలు కనిపిస్తే వాటికి ఆహారంగా పంచదారను సమర్పించి నమస్కారం చేసుకోండి. అసలు మీరు ఎక్కడ చీమలు కనిపించకపోతే మీ ఇంటి బయట నేల మీద పంచదారను చల్లి వదిలేయండి. ఇలా చేస్తే గ్రహ బాధలు, ఆర్థిక సమస్యలు తొలగిపోయి, అలాగే గురువారం రోజు మీ ఇంటి దగ్గర పక్షులు కానీ కాకులు కానీ వస్తే వాటికి ఏదో ఒక ఆహారం వేయండి. మూగ జీవాలు తాగడానికి నీటిని బయట పెట్టి ఉంచండి. ఇలా ఒక గురువారం చేస్తే ప్రతి గురువారం నాడు వీలైతే ప్రతిరోజు కూడా చేస్తూ ఉన్నారంటే మీకు చాలా చక్కటి ఫలితాలు అనేటివి కలుగుతాయి. చేసే పనుల్లో ఆటంకాలన్నింటివి రావు. ప్రతి పనిలో విజయం లభిస్తుంది. అప్పుల బాధలు తొలగి మార్గం తెలుస్తుంది. మనసుకు ప్రశాంతత కలుగుతుంది. గ్రహ దోషాలు పోయి గ్రహాల బలం పెరుగుతుంది. ఈ పరిహారంతో పాటు ఒక గాజు లేదా ప్లాస్టిక్ గిన్నెలో గల్లుప్పు వేసి బాత్రూంలో పెట్టి ఉంచండి. ఈ ఉప్పు మీద నీళ్లు పడకుండా ఉండేలాగా ఎత్తులో పెట్టండి. ఇలా పెట్టిన ఉప్పు ఎప్పుడైతే కరిగిపోతుందో అప్పుడు మళ్ళీ కొత్త ఉప్పును మార్చండి. ఇలా చేయటం వల్ల మీ అదృష్టానికి అడ్డుపడే దుష్ట శక్తులు తొలగి మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ చిన్న చిన్న పరిహారాలు చేసి మీకు ఉన్న ఆర్థిక సమస్యలన్నీ కూడా, అప్పుల బాధలన్నీ కూడా తొలగించుకొని, గ్రహ దోషాలు కూడా పోగొట్టుకొని ధనానికి లోటు లేకుండా సంతోషంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు ఈ విధంగా చెంబడి నీళ్ళతో ఇలా చేయండి. చీమలకు కొంచెం చక్కెర వేయండి. ఇలా చేస్తే ఐదారోగ్య అష్టైశ్వర్యాలతో ఉంటారు. కాబట్టి కంపల్సరీ ఇలా చేసుకోండి.